దేవుడు నోవాహు నీతిమంతుడై ఉండుట చూచే ఓడలోనికి ప్రవేశించుడి అని ఆజ్ఞాపించే. శుద్ధ అశుద్ధ జంతువులను ఏడేసి చొప్పున రప్పించే. నలభై పగళ్ళు రాత్రులు వర్షం కురిపించెదనని ఆజ్ఞాపించే. సమస్త జీవులను తుడిచివేయుదునని ఆజ్ఞాపించే. జలప్రళయం వచ్చినప్పుడు నోవహు ఆయుష్ ఆరు వందలుగా ఎంచే. నోవహు కుటుంబము ఓడలోనికి ప్రవేశించే. సమస్త జీవరాశులు ప్రవేశించే. జీవాత్మ గల శరీరులు రెండేసి రెండేసి చొప్పున ప్రవేశించే. దేవుడు సమస్తమును ఓడలో ఉంచి ఓడ తలుపులు బిగించే. దేవుడు మహా అగాధ జలాల ఊటలను తెరిచే. ప్రచండమైన వర్షమును కురిపించే. పర్వతములు మునిగే. ఓడ జలములపై తేలియాడే. నరులు సమస్త జీవులను మరణించే. ఓడలోని వారు మిగిలి ఉండే. నూట యాభై దినములు నీరు భూమిపై నిలిచే.